ముందుగా మన వాళ్ళందరికీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా ఈ ఉగాది పండుగ చక్కగా జరుపుకుని మీ కుటుంబంతో అందరూ సంతోషంగా ఉన్నారని మనసారా కోరుకుంటున్నానండి. ఈరోజు మన వీడియో మా ఉగాది పండుగ వీడియో అండి. ఈ వీడియో ఒక వ్లాగ్ రూపంలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలి, ఓకేనా? మరి మీ అందరికీ లాస్ట్ టైం నేను నర్సరీకి వెళ్ళాను, మన తులసమ్మని ఏర్పాటు చేసుకోవడానికి కుండీ కొనటానికి వెళ్ళాను అని చెప్పాను కదండి. ఎలాంటి కుండీ తీసుకున్నానో ఇప్పుడు మీరు చూద్దరు కానీ, ఓకేనా? ఒకే ఒక్క పీస్ ఉందండి, లోటస్ కుండీ అనమాట. చక్కగా తామర పువ్వు షేప్లో ఉంది సిరామిక్ కుండీ. అది కూడా ఒకే ఒక్క పీస్ ఉందండి. దాన్ని తెచ్చుకున్నాను అనమాట. కాకపోతే నాకు ఫస్ట్ నుంచి ఏం ఐడియా లేదు, బట్ రొటీన్కి భిన్నంగా ఉండాలి, కొంచెం యూనిక్ పీస్ దొరికితే బాగుండు అని భగవంతుడి దండం పెట్టుకుంటే వెళ్ళానండి. సేమ్ అలా నా మనసులో ఎలాంటిగా మంచిది కావాలనుకున్నానో అలాంటిది దొరికింది. ఈ ఉగాది పండుగ నుంచి కొత్త తులసి కోటకి పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుని దాన్ని చక్కగా సెట్ చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు మీరు చూసేదంతా కూడా పండగ ముందు రోజు, అంటే శనివారం రోజు. పండగకి ఒక రెండు మూడు రోజుల ముందే ఇల్లు cleaning సెక్షన్ అయిపోయిందేమో, పండగ ముందు రోజు కూడా చక్కగా పండగ హడావిడే కనిపిస్తూ ఉందండి కదా. నిజంగా ముందే cleaning సెక్షన్ అంతా అయిపోతే పండగ ముందు రోజు పండగ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకుంటూ ఉంటాం మూలన ఇల్లంతా శుభ్రంగా ఉండి ఇంటి నిండా పండగ వస్తువులు, ఆధ్యాత్మిక శోభ నిండిపోయి నిజంగా రెండు రోజులు పండగ చేసుకున్నామన్న ఫీల్ కలుగుతుంది కదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వెన్నపూస అండి. వెన్నపూస ఎప్పుడు కూడా మా హస్బెండ్ సత్యనారాయణపురం నుంచి కొనుక్కొస్తారనమాట. చాలా ప్యూర్ది దొరుకుతుంది. నేను దాన్ని డీటెయిల్స్ చెప్తాను మీకు, ఓకేనా? ఇంకా రేపు ఉగాది పచ్చడి తయారు చేయడానికి కావాల్సిన పళ్ళు, పూలు, ఇంకా కొబ్బరికాయ, తమలపాకులు ఇవన్నీ తీసుకొచ్చారు. వాటన్నిటినీ కూడా వాటి వాటి ప్లేస్లో ఇప్పుడే చక్కగా ఒక బౌల్ తీసుకుని రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా పప్పు చెక్క తీసుకొచ్చారండి. ఇది నిజంగా ఆర్గానిక్ bellam తో చేసిన పప్పు చెక్క. అది కూడా మీకు చెప్పాను కదా వెన్నపూస తెచ్చారని. ఆ వెన్నపూస షాప్లోనే వెన్నపూసతో చేసిన స్నాక్స్, నెయ్యితో చేసిన స్వీట్స్ ఇవి స్పెషల్గా అమ్ముతారండి. నిజంగా మనం ఇంట్లోనే చాలా శ్రద్ధగా చేసుకున్నామా అన్నట్టు ఉంటుంది అనమాట. పర్టికులర్గా ఈ పప్పు చెక్క అయితే జీడిపప్పు చెక్కలాగా ఉంటుందండి. నిజంగా నేను కుదిరితే ఆ డీటెయిల్స్ మీకు ఇస్తాను. ఇంకా ఆ తెచ్చిన ఐటమ్స్ అన్నిటినీ కూడా రేపు పూజ దగ్గరికి నాకు అనుకూలంగా ఉండేటట్టుగా ఈరోజే చక్కగా ఫ్రీగా ఉంటాం కదా మనం, వాటి వాటి ట్రేస్లో చక్కగా సర్దేశానండి. నిజంగా వాటిని చూస్తే పండగకి కావాల్సిన ఉత్సాహం అంతా వచ్చేసినట్టుంటుంది కదా. ముందు రోజే ఇంత ప్రిపరేషన్ ఉంటే మనకి పండగ రోజు ఎటువంటి శ్రమ లేకుండా మనం ఎలా భగవంతుడికి పూజ చేసుకుందామో, ఎలా చక్కగా ఇంటిని అలంకరించుకుందాం అనుకున్నామో అవన్నీ ఎటువంటి ఒత్తిడి లేకుండా చేసుకున్నట్టు అనిపిస్తుందండి.
ఇప్పుడు మీరు చూసేది మా మెయిన్ డోర్ అండి. విఘ్నేశ్వరుడు, ఇంకా లక్ష్మీ కలసం ఇవన్నీ ఉంటాయి. వాటన్నిటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఇంకా ఇది మా దేవుడు మందిరం అండి. చాలా చిన్న మందిరం అనమాట. మా ఇల్లు కొంచెం చిన్నగా ఉంటుంది కదా, ఇలా కార్నర్లో ఈశాన్యం మూల దేవుడికి అలా ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా మెయిన్ థింగ్ వచ్చేసి మన తులసి కోట అండి. ఇదిగోండి, తులసమ్మని పెట్టిన తర్వాత తులసి కోట ఎంత చక్కగా ఉందో చూడండి. నిజంగా దీనికి ఇప్పుడు ఒక స్టోరీ చెప్తా మీకు. యాక్చువల్గా నేను తులసి కోట కొందాము అని అనుకున్నప్పుడు రెగ్యులర్ ప్యాటర్న్ లాగా ఉండకూడదు, చక్కగా నా మనసుకు నచ్చినట్టు ఉండాలి అని మనసులో చాలా రకాలుగా అనుకున్నానండి. లాస్ట్ టైం మన తులసి కోట కూడా అంతే, టెర్రకోట తులసి కోట అండి. అది కూడా అంతే, మా ఇల్లు కట్టడానికి ముందే ఒక ఫైవ్ ఇయర్స్ ముందు క్రాఫ్ట్ ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. యూనిక్గా ఉండాలి, చాలా బాగుండాలి అని. ఇన్ని సంవత్సరాలు అవటం మూలన, పైగా టెర్రాకోట అవటం మూలన అది ఇంకా షేడ్ అయిపోయి పాడైందండి. అందుకే ఇంకా ఉగాది నుంచి కొత్త తులసి కోటలో పూజ చేసుకుందామన్న ఉద్దేశంతో వెళ్ళాను అనమాట. నిజంగా ఒక్క పీస్ ఉంది, అది కూడా చూడండి దగ్గర నుంచి చూస్తుంటే మీరు తామరపూ రేకులు కూడా కనిపిస్తున్నాయి కదా. చాలా ఇష్టంగా ఇంటికి తీసుకొచ్చి చక్కగా అలంకరించుకుంటున్నానండి. నాకు తులసమ్మని అలంకరించుకోవడం కూడా పూజలో ఒక భాగం అని అనుకుంటానన్నమాట. ఇంకా నేను ఆ పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. మా హస్బెండ్ మామిడి మండలు, రేపు ఉగాది పచ్చడికి కావాల్సిన మామిడికాయలు, గుమ్మాలకి కట్టడానికి బంతి పువ్వులు, పర్టికులర్గా మల్లెపూలు ఇవన్నీ తీ తీసుకొచ్చారండి. నాకెప్పుడు రెండు రోజులు పండగ చేసుకున్నట్టుగా నేను ఆస్వాదిస్తా ఈ పనులన్నీ చేసుకుంటానండి. ఇంకా నైట్ టైము మేము భోజనాలన్నీ చేసేసిన తర్వాత అప్పుడే గిన్నెలన్నీ కడిగేసి kitchen countertop అంతా నీట్గా క్లీన్ చేసేసి చక్కగా మళ్ళీ మంచినీళ్ళన్నీ పట్టేసుకుని గుమ్మాలకంతా కూడా మామిడి మండలు ఇంకా బంతి పూలు వీటన్నిటితో డెకరేట్ చేసేసుకున్నామండి. ఈ డెకరేషన్ అంతా కూడా క్రెడిట్ అంతా కూడా మా హస్బెండ్కి అండి. నిజంగా ఆయనే చేశారు ఎక్కువగా ఇదంతా కూడా. చక్కగా ఇవన్నీ చేయడమే కాకుండా నేను ఇంకా నైట్ టైమే మా వాకిట్లో ముగ్గు కూడా వేసేసుకున్నాను. పైడమ్మ రోజు ఊడ్చెళ్ళినా పర్టికులర్గా పండగ టైంలో మాత్రం నేనే ముగ్గు పెట్టుకుంటానండి. ఏ పండగ అయినా సరే చాలా ఎర్లీ మార్నింగే లేస్తామన్నమాట నేను మా హస్బెండ్. ఇంకా ఆ పండగ వాతావరణాన్ని పొద్దున్నుంచే మేము ఆస్వాదిస్తూ ఉంటామండి. పొద్దున్నే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి చక్కగా వెంకటేశ్వర సుప్రభాతంతో స్టార్ట్ అయ్యింది. నిజంగా అలా సూర్యకిరణాలు ఇంకా రాలేదు, తెల్ల తెల్లవారుతూ ఉన్న వాతావరణాన్ని, ఇంటికి మామిడి తోరణాలు, చక్కగా ఈ బంతి పూలు ఇవన్నీ కట్టిన ఇల్లుని చూస్తుంటే నిజంగా మనసు నిండిపోతూ ఉంటుందండి. ఇదే కదా పండగంటే కదా. నేను ఎప్పుడు మీ అందరితో చెప్తాను కదా, ఆనందమైన సంతోషమైన మనకెవరో తీసుకొచ్చి మన నెత్తి మీద కుమ్మరించరు. ఏదైనా మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది కదండి.
పండగలైనా అంతేనండి. పండగలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి అని నిర్లిప్తంగా ఎప్పుడూ మనం ఉండకూడదు. మనకి ఎంత ఏజ్ వచ్చినా కూడా ఆ పండగల్లోని విశిష్టతని మన పిల్లలకి చెప్తా, చెప్పటమే కాదు ఆచరణలో చేసి చూపిస్తే మన తర్వాత తరాల వాళ్ళు కూడా మనని ఫాలో అవుతారనేది నేను నమ్ముతానండి. ఇంకా ఉగాది పండగ అంటే కొత్త బట్టలు లేకుండా ఎలా కదా. పైగా మీ అందరికీ చెప్తాను కదా, ఉగాది పండగ రోజు నేను కాటన్ చీరలు కట్టుకుంటానని. కాటన్ చీర కొందామని వెళ్తే నాకు ఈ చీర ఎంతో నచ్చిందండి. పైగా సమ్మర్లో బయటకు కట్టుకెళ్ళటానికి చక్కగా లైట్ వెయిట్తో బాగుందనమాట. అందుకే ఈ శారీ తీసుకున్నానండి. శారీకి మ్యాచింగ్గా చక్కగా బీడ్స్ చైన్ కూడా తీసుకున్నానండి. తీసుకుని ఇంకా నేను చక్కగా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. రాగానే ఫస్ట్ చేసేది ఏంటంటే, నేను ఉగాది పచ్చడి కోసం చింతపండు నానబెట్టాను. పాయసం చేయటానికి పప్పు బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను. రైస్ వండటానికి కుక్కర్లో రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాను. మామిడికాయ పప్పు చేయడానికి కందిపప్పు, ఇవన్నీ ఫస్ట్ కడిగేసి పక్కన పెట్టుకుంటానండి. అవి నాంతా ఉండేలోపు వేరే పని చేసుకోవచ్చు కదా, ఫస్ట్ ఆ సెక్షన్ అయిపోతుంది అనమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మాత్రం ఏ పండగైనా పాలు పొంగిస్తానండి. నాకెందుకో ఇదొక పెద్ద సెంటిమెంట్ అని చెప్పొచ్చు. పాలు పొంగల్ అలా చేస్తే ఇల్లు ఎప్పుడు కూడా పాలు పొంగినట్టుగా కళకళలాడుతూ ఉంటుందని మన నమ్మకం అండి. ఏదైనా మన నమ్మకమే కదా మనల్ని నడిపించేది కదండి. పండగైనా లేదంటే మన ఇంట్లో ఫంక్షన్ అయినా, మన పెళ్లి రోజైనా, మన పిల్లల పుట్టినరోజులైనా కూడా మన నమ్మకం ప్రకారం మనం చక్కగా ఉన్న దాంట్లో తృప్తిగా చేసుకోవాలని అయితే నేను ఎప్పుడూ అనుకుంటానండి. ఇంకా పాయసం కంప్లీట్ అయిపోయింది. పాయసంతో పాటు ఎప్పుడు కూడా పచ్చి మామిడికాయ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తానండి, ఉగాది నుంచే అనమాట. మామిడికాయలు అంతకు ముందే మార్కెట్లోకి వచ్చినా కూడా ఎప్పుడూ మామిడికాయలు వాడను, ఓకేనా. ఇంకా ఉగాది పచ్చడి గురించి చెప్పాలి అని అంటే, ఉగాది పచ్చడి మా ఇంట్లో చాలా చాలా స్పెషల్ అండి. జనరల్గా చాలామంది ఉగాది పచ్చడి అంటే చేదుగా ఉంటుందని ఏదో నామినల్గా ఒక చిన్న గిన్నెతో చేసుకుని భగవంతుడి దగ్గర నైవేద్యం పెట్టి ఒక్కొక్క స్పూన్ తీసుకుంటారు కదా. మాకు అలా కాదండి. మా అత్తగారు వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా మా అత్తగారు ఒక పెద్ద గిన్నె నిండా చేసేవాళ్ళు. దాన్ని ఇంకా ఉగాది పండగ ఏంటి తర్వాత రోజు కూడా అందరూ గ్లాసుల్లో పోసుకుని తాగుతూ ఉండేవాళ్ళండి. ఎందుకంటే చేదు, పులుపు, తీపి అన్నీ మిక్స్ అయ్యి ఒక మంచి ఫ్రూట్ జ్యూస్ లాగా ఉండేదండి. అంత బాగుంటుంది అనమాట. అంతేకాదండి, మా ఉగాది పచ్చడికి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది నిజంగా మా సర్కిల్లో. అందుకే ఎక్కువ క్వాంటిటీలో చేసి వాళ్ళందరికీ కూడా చక్కగా బాక్సుల్లో పెట్టి పంపిస్తాను. పర్టికులర్గా మా ఇంట్లో అందరం కూడా చాలా సంతోషంగా చాలా తృప్తిగా తింటామండి ఈ ఉగాది పచ్చడి అయితే. ఇంకా ఒక పక్కన అది మా హస్బెండ్ రెడీ చేస్తూ ఉన్నారు, నేను ఆయనకు కావాల్సిన సరంజామా అంతా అందిస్తూ ఉన్నానండి. దాంతోపాటు చెప్పాను కదా, పచ్చి మామిడికాయను కూడా ఈరోజే స్టార్ట్ చేస్తానండి. ఇంతకు ముందే మార్కెట్లోకి వచ్చినా ఎప్పుడూ ఉగాది వచ్చే వరకు తినమన్నమాట. ఇంకా ఆ రోజు మామిడికాయ పప్పు, మామిడికాయ పులిహోర ఇవన్నీ చేస్తాను. జనరల్గా చింతపండు పులిహోర చేసుకుంటాం కదా, అలా కాకుండా మామిడికాయని మొదలు పెడతాను అనమాట. మామిడికాయ, ఇంకా మల్లెపూలు, కాటన్ చీర, ఇవన్నీ ఉగాదికి నాకు సెంటిమెంట్గా చేసుకుంటానండి. నిజంగా అలాంటి చిన్న చిన్న థింగ్స్లోనే నాకు ఎందుకో చాలా సంతోషం దాగున్నట్టు అనిపిస్తుందండి. మీకు ఎప్పుడు చెప్తాను కదా, సంతోషం అంటే మనకి ఒక కోటి రూపాయలు డబ్బులు రావడమో లేకపోతే ఇంకేదో కాదండి. మనకున్న చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న ఆనందాలని మనకున్నంతలో మనం తీర్చుకుంటే మనం ఎప్పుడు సంతోషంగానే ఉంటామండి. ఒక పండగ రోజు కాదు, నిజంగా మూడు వందల అరవై ఐదు రోజులు సంతోషంగానే ఉంటాం. ఏదైనా మనం చూసే చూపులో, మన ఆలోచన విధానంలోనే ఉందండి సంతోషం అంతా కూడా. ఇంకా తులసమ్మ దగ్గర డెకరేట్ చేసుకోవడానికి వచ్చానండి. ముందు రోజు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు అవన్నీ పెట్టుకున్నాను కదా. ఇంకా మీకు చెప్పాను కదా, మల్లెపూలు కూడా ఉగాది రోజు నుంచే మొదలు పెడతాను. ఉగాది అంటే యుగానికి ఆది కదా. చక్కగా ఈ వేసవకాలాన్ని ఇలా స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది నాకు. ఇంకా మల్లెపూలను కూడా ఫస్ట్ భగవంతుడికి సమర్పించి తర్వాత నేను పెట్టుకుంటానన్నమాట. ఇంకా మామూలుగా అయితే తులసికోట ముందు నార్మల్గా ముగ్గేసేసుకున్నానండి, టైం సరిపోదేమోనని. కానీ టైం ఉంది, ఈరోజు చాలా ఎర్లీగా లేచాను. పైగా ఆల్మోస్ట్ చాలా పనంతా కూడా ముందు రోజే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నార్మల్ ముగ్గు పైనే మళ్ళీ పువ్వులతో స్వస్తిక్ ఆకారాన్ని చక్కగా వేస్తున్నాను అనమాట. మొదటి రోజు తులసమ్మ దగ్గర ముగ్గు కదా, అందుకనే స్పెషల్గా వేసుకున్నాను. చక్కగా అమ్మని ఇలా అలంకరించుకున్నాను. మీ అందరూ కూడా చూడండి, మీకు ఎలా అనిపించిందో మాత్రం మనస్ఫూర్తిగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి అండి. మీరు బాగుంది అని అంటే నా మనసుకి ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. దీని గురించి ఇంకో మాట కూడా చెప్పాలండి మీకు. కొనటానికి నర్సరీకి వెళ్ళామా, అలా ఎంట్రన్స్లో ఉండగానే నాకు ఈ కుండీ ఎంతో నచ్చింది. పైగా తామర పువ్వు ఆకారంలో ఉండటం మూలన నాకు ఇంకా నచ్చిందండి. ఎందుకనంటే లక్ష్మీదేవి తామర పువ్వు నుంచి ఉద్భవించింది కదా, మరి తులసమ్మ అంటే లక్ష్మీదేవితో సమానం కదా. చక్కగా ఆ తామర పువ్వు లాంటి కుండీలో పెడితే ఇంకా బాగుంటుంది అని అనిపించింది. కాకపోతే ఇది తీసుకునే ముందు మాత్రం ఒక పావు గంట ఇరవై నిమిషాలు మా హస్బెండ్ని కన్విన్స్ చేయాల్సి వచ్చిందండి. ఆయనేమో జనరల్గా తులసి కోటలు అమ్ముతూ ఉంటారు కదా, అవి తీసుకోమంటారు. నేనేమో ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉండటమే కాదు చక్కగా లక్ష్మీదేవి ఆ తామర పూలోంచి ఉద్భవించినట్టే ఉంటుందండి మనం తులసమ్మని ఏర్పాటు చేసుకున్న తర్వాత అని ఎంతో నచ్చ చెప్తే ఇంకా బలవంతం మీద ఒప్పుకున్నారండి. కాకపోతే ఒప్పుకున్నారు కానీ ఇంటికి వచ్చిన తర్వాత అదంతా సెట్ చేసి ఆ మట్టి అవన్నీ చక్కగా అరేంజ్ చేసి ఆ తులసమ్మని ఏర్పాటు చేసిన తర్వాత నిజంగా వాణి నువ్వు చెప్పినట్టే ఉంది అని ఆ అమ్మవారి దగ్గర అలా కూర్చుని ఎంతసేపు చూస్తా కూర్చున్నారండి. నిజంగా తామర పూలోంచి ఉద్భవించిన లక్ష్మీదేవిలానే ఉంది తులసి మొక్కను చూస్తుంటే అన్నారు. మరి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో మాత్రం జెన్యూన్ రివ్యూ ఇవ్వాలండి, ఓకేనా? మీరు చెప్తే నా మనసుకి ఇంకా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా తులసమ్మ దగ్గర డెకరేషను అంతా పూజ అంతా అయిన తర్వాత ఇక్కడ భగవంతుడి దగ్గర పూజ చేసుకున్నాము. పూజ చేసుకుని చేసుకున్న ఇంకా ప్రసాదాలన్నింటినీ కూడా ఆ భగవంతుడికి నైవేద్యంగా పెట్టుకుని చక్కగా మనస్ఫూర్తిగా అయితే నమస్కారం చేసుకున్నామండి. ముందుగా మన వాళ్ళందరికీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. హాయ్ అండి, ఇదిగోండి పని అంతా అయిపోయింది. నిన్నే చాలా వరకు చేసేసుకున్నాం అనమాట. అందుకే చూసారా టెన్ కల్లా మా హస్బెండ్ బయటికి వెళ్ళిపోయారు ఆయన పని మీద. పదిన్నరకంతా చక్కగా పని అయిపోయిందండి. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇప్పుడున్న టైం అంతా కూడా మా ఇంటిని, ఈ పండగ వాతావరణాన్ని చక్కగా ఆస్వాదిస్తూ ఉంటాను. ఇదిగోండి పదిన్నర అంటే నైట్ పదిన్నర అనుకుంటారేమో, ఇదిగోండి డే టైము, అదిగోండి డే టైం చూపిస్తా ఉండండి. డే టైము చక్కగా టెన్ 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 థర్టీ కల్లా నాకు పని అంతా అయిపోయిందనమాట. ఇంకా సంతోషంగా పూజ అంతా కంప్లీట్ అయింది. నిజంగా మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ టైంలో కూర్చుని నా ఆత్మీయులకి, బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు ఫోన్ ద్వారా చెప్పానండి. అంటే ఎవరికి కాల్ చేసి అయితే చెప్పలా, కాల్ చేసి చెప్తా ఉంటే టైం సరిపోదు కదా. పైగా ఈ మధ్య పని ఒత్తిడి మూలాన ప్రతి పండక్కి నేను వాట్సాప్ స్టేటస్లోనే విషెస్ పెడుతున్నానండి. ఈసారి అలా కాదు అని ఉగాదికి గనక మనస్ఫూర్తిగా అందరినీ విష్ చేస్తే సంవత్సరం అంతా వాళ్ళని పలకరించినట్టే ఉంటుందని మనసు కనిపించి కూర్చుని నా ఆత్మీయులందరికీ, ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ మనస్ఫూర్తిగా అయితే విషెస్ చెప్పానండి. నిజంగా మనసుకి చాలా తృప్తిగా అనిపించిందండి. మీరు ఎప్పుడైనా గమనించారా, మీకు కావలసిన వాళ్ళకి నిజంగా హృదయపూర్వకంగా ఏదైనా మంచి మాట చెప్తే మీరు వేలల్లో, లక్షల్లో, కోట్లలో కొనలేనంత హ్యాపీనెస్ వస్తుంది. కావాలంటే ట్రై చేయండి ఎప్పుడైనా. ఇంకా తర్వాత మా హస్బెండ్ వచ్చారు. వచ్చిన తర్వాత నేను ఏం చేశానంటే మా ఆడపడుచు గారు వాళ్ళకి, మా ఇంట్లో అద్దెకున్న బాబు వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ప్రసాదం చక్కగా పెట్టి పంపించానండి. నేను ఎప్పుడు పండగ చేసుకున్నా కూడా నేను వండిన కొన్ని ఐటమ్స్ అయినా కూడా మా ఇంట్లో అద్దెకున్న వాళ్ళకి, మా ఆడపడుచు గారు వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా కొంచెం కొంచెంగా పంపిస్తే నాకు అప్పుడే పండగని నేను సంతృప్తిగా జరుపుకున్నాను, నా వాళ్ళందరితో చక్కగా కలిసి సెలబ్రేట్ చేసుకున్నానని మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదేదో నేను వీడియో రూపంలో చెప్పడం కాదు, పండగంటే ఇంతే కదా, నలుగురితో ఆనందాన్ని, మంచి మాటల్ని పంచుకోవడమే కదా. ఇంకా మేము భోంచేద్దామని అనుకుంటుండగా మా ఎదురింట్లో ఉండే లక్ష్మి గారు వాళ్ళ మనవడి పుట్టినరోజని ఆ ఐటమ్స్ మాకు పంచడానికి వచ్చారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తను చాలా మంచి మనసుతో నన్ను ఎప్పుడు పలకరిస్తారు, చాలా ఆత్మీయంగా ఉంటారనమాట, చాలా దగ్గర మనిషిలాగా. నేను ఎంత బిజీగా ఉన్నా కూడా తనే ఎప్పుడు నన్ను వాణిగారు బాగున్నారా, పని అయిందా అని చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. ఇంకా నేను కూడా ఆవిడ్ని కూర్చోబెట్టి మా ప్రసాదాలు అవి కూడా తనకి ఇచ్చి పంపించానండి.
వీడియో రూపంలో చెప్పటం అని కాదు కానివ్వండి, నాకు పిల్లలు ఇంట్లో లేరు అని లోపల ఒకలాంటి దిగులు దిగులుగా ఉంది. డైవర్ట్ అవటం కోసమే ఇంకా కాన్సన్ట్రేషన్గా ఈ పండగ సెలబ్రేషన్స్ చేసుకున్నాను. కానీ భగవంతుడు ఉగాది పండగని చాలా మంచిగా జరిపించి నా మనసంతా హ్యాపీనెస్తో నింపాడండి.
పొద్దున్నుంచి అంతా మంచిగా జరుపుకుని ఇంకా భోజనాలు కూడా అన్నీ చేసేసిన తర్వాత అమ్మయ్య పండగ మంచిగా అయ్యిందమ్మా అని అనుకుంటానండి. ఈ ఈ మాట ఒకసారి మా పెద్దక్కకి చెప్తే తను అందనమాట, మా అమ్మమ్మ కూడా సేమ్ ఈ మాటే అనుకునేదంట. ఒక ఐదారు రోజుల నుంచి కష్టపడి పండగ preparations చేసుకుని పండగ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పూట కూర్చుని అమ్మయ్య పండగ అయిందమ్మా అని. సేమ్ నాకు కూడా మరి ఆ ఆ కానాసే వచ్చిందో ఏమో తెలియదు కానీ పండగ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఇదిగోండి ఇలా చక్కగా ఈ వాతావరణం అంతా ఆస్వాదిస్తా అమ్మయ్య పండగ మంచిగా అయిందమ్మా అని అనుకుంటానండి. నిజంగా మీకు ఒక మాట చెప్పాలి, ఏదైనా సరే మనం చేసుకునే దానిలో ఉంది అని అంటారు కదా. మనం పండగ వస్తుందంటే ఒక వారం రోజుల నుంచి అన్నీ క్లీన్ చేసుకుని చక్కగా అన్నీ సర్దుకుని వస్తువులు తెచ్చుకుని చక్కగా పండగ చేసుకుని ఇలా ఇల్లంతా ఒక ఆధ్యాత్మిక శోభ నిండుతూ ఉంటే మనకి ఇదంతా మనం చేసుకున్నదే కదా. ఎప్పుడు కష్టాలు ఇది లేదు అది లేదు అలా అనుకోకుండా చక్కగా ఉన్నంతలో మనం మంచిగా సెలబ్రేట్ చేసుకోవచ్చండి. ఏ పండగైనా కూడా అంతా మన చేతిలోనే ఉంది. ఆ భగవంతుడి దయ. మనం మంచిగా వైనంగా చేసుకుంటా చక్కగా ఉన్న దాంట్లో సర్దుకుంటా చక్కగా చేసుకుంటే ఆ దేవుడు కూడా పండగ మంచిగా జరిగేటట్టుగా ఆశీర్వదిస్తాడని నా నమ్మకం. ఏమంటారు మీరు? మీరందరూ ఎలా జరుపుకున్నారు? భోజనాలు అయితే అయినాయండి. పిల్లలు లేరు కదా, కొంచెం నాకు వెళ్తి వెళ్తిగా ఉందండి. పిల్లలు ఉంటే ఆ సందడి వేరు కదా. ఇంక నేను మా హస్బెండే కదా చేసుకుని ఇంకా మా ఉగాది పచ్చడికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారనమాట. వాళ్ళందరికీ ఆ ఉగాది పచ్చడిని చక్కగా బాక్సుల్లో పెట్టి పంపించాను. వెళ్ళారు ఆయన ఇవ్వడానికి. పిల్లలు ఉంటే ఏదో ఒక సందడి, కూర్చుని మాట్లాడుకుంటూ ఉండడము, ఏదో ఒకటి సరదా సరదాగా ఉండేదండి. ఏదైనా కూడా ఇంట్లో పిల్లలు ఉంటేనే ఆ కళ కదండి.
ఇంకా ఈవినింగ్ బయటికి వెళ్ళటానికి బయలుదేరాం. ఫస్ట్ గుడికి వెళ్ళి గుడి నుంచి మళ్ళీ మా ఆడపడుచు గారింటికి వెళ్ళాలని అనుకున్నామన్నమాట. నేను మా ఆడపడుచు గారు వాళ్ళు ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత ఇప్పటివరకు మళ్ళీ వెళ్ళలేదు. ఇంకా ఎప్పుడు ఫోన్ చేసినా అక్కాళ్ళు రమ్మని ఒకే అడుగుతున్నారు. సరే ఈరోజు వెళ్దాము, కొంచెం సేపు అందరం కలిసి కబుర్లు చెప్పుకున్నట్టు ఉంటుంది కదా అనుకుని ఫస్ట్ అయితే గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని, నిజమే కదా, మనం ఏ పండగైనా భగవంతుడిని దర్శనం చేసుకుంటే అప్పుడు మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. అలా భగవంతుడి దర్శనం తర్వాత మా పెద్ద ఆడపడుచు గారింటికి వచ్చామండి.
మీకు మాట చెప్పాలండి, మా హస్బెండ్ మా ఇంట్లో ఎంత సెక్యూర్డ్గా ఇది మన ఇల్లు అని హ్యాపీగా ఉంటారో అంతక రెట్టింపు హ్యాపీనెస్తో వాళ్ళ పెద్దక్కాళ్ళ ఇంట్లో ఉంటారండి ఫస్ట్ నుంచి అనమాట. ఇంకా పొద్దున ప్రసాదాలు ఇవ్వడానికి వెళ్ళి కూడా భోజనం టైం అయిపోయినా రావట్లేదు. నేను ఇంకా ఫోన్ చేసి, ఏంటి ఈరోజు పండగంతా మీ అక్కాళ్ళ ఇంట్లోనే చేసుకుంటారా, మమ్మల్ని ఒక్కళ్ళని ఉంచేస్తారా ఇక్కడ ఇంట్లో, నేను ఒక్కదాన్నే భోజనం చేయాలని అడిగితే అప్పుడు వచ్చారనమాట. ఇంకా అక్కాళ్ళు నువ్వెందుకు రాలేదు అని పొద్దున్న గోల్ చేశారు. సరే ఇంకా ఈరోజు వస్తానక్క అని చెప్పి వచ్చాను. తెలుసుగా మీ అందరికీ, నేను ఎప్పుడు వచ్చినా కూడా ఏ అకేషన్తో వచ్చినా కూడా మా పెద్ద ఆడపడుచు గారు వాళ్ళ పాపతో నాకు పసుపు కుంకుమ పెట్టిస్తారు. నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అన్నిటికన్నా ముందు నాకు పుట్టింటికి వచ్చిన ఫీల్ కలుగుతుందండి మా పెద్ద ఆడపడుచు గారి ఇంటికి వస్తే. ఇంకా ఇల్లు మారినప్పుడు చూశారు కదా మీరు, ఫుల్ ప్లెడ్జెడ్గా సర్దిన తర్వాత చూడలేదు కదా, అందుకే జస్ట్ ఒక చిన్న ఓవర్ వ్యూ అనమాట. చక్కగా సర్దిన తర్వాత ఎంత బాగుందోనండి ఇల్లు. kitchen అయితే చాలా పెద్దదండి, నాకు ఎంత నచ్చిందో. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా నేను డే టైం వచ్చి ఇల్లంతా, ఇంకా వెనక వైపు పెరడు ఉంటుంది, పెరట్లో కూడా చాలా చెట్లు ఉన్నాయి, అదంతా కూడా మీకు డీటెయిల్గా చూపిస్తాను. చక్కగా సర్ది ఇల్లంతా చాలా బాగుందండి. పాతకాలం కట్టిన ఇల్లేమో ఇల్లంతా చల్లగా ఉంది, ఏసీ ఆన్ చేయకుండానే చాలా కూల్ కూల్గా ఉంది. అందరం కలిసి చాలా జోక్స్ వేసుకుంటా సరదా సరదాగా గడిపామండి. ఓవరాల్గా అయితే పండగ, ఉగాది పండగ చాలా సంతోషంగా సంతృప్తిగా జరిగిందండి.
మీరంతా కూడా మీ కుటుంబంతో చాలా చక్కగా ఉగాది పండుగ జరుపుకున్నారని కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పాలి. మీరు మీరు అలా మంచి మంచి కామెంట్స్ చెప్తుంటే నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. ఓకేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్లోని పాత వీడియోస్ చూసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.